హలో హాయ్ నమస్తే, welcome back to my channel. It's me Ramya Viswanath. So ఈరోజు వచ్చేసి మన వీడియో కుకింగ్ వీడియో అనమాట. సో అది ఏంటి అని అంటే చూసేయండి. సో పాలు అనమాట, అక్కడ ఇప్పుడే పోసాను. సో కలాకండ్ చేయబోతున్నాను అనమాట. అది ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చూసి మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి.
సో ఫస్ట్ టైం అయితే కలాకండ్ చేద్దామని చెప్పేసి పాలు అయితే తీసేసుకున్నాను అనమాట, ఇట్లాగా ఒక నాన్ స్టిక్ బాండీలోకి. సో ముందైతే డైరెక్ట్గా వాటర్ పోయకుండా కొంచెం, I mean డైరెక్ట్గా పాలు పోయకుండా కొంచెం అయితే వాటర్ పోసుకొని, లైట్గా కొంచెం వాటర్ పోసుకొని దాని తర్వాత పాలు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఈ పాలు అనేది అడుగంటకుండగా ఆఫ్ అయిపోయేటట్టు, అంటే నేను పోసుకున్న పాలు సగం అయ్యేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. సో ఫస్ట్ టైం అనమాట, చూడాలి ఎలా వస్తుందో ఏంటో అనేది. చూసారా, నేను పాలు అయితే ఇక్కడ వరకు పోసుకున్నాను అనమాట. అవి వచ్చేసి ఇక్కడ వరకు అయ్యాయి. ఇంకా కూడా కలుపుతున్నా. ఇంకా కొంచెం ఇంకిన తర్వాత, కొంచెం చిక్కబడిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనం చూద్దాం. సో ఇవైతే ఇట్లాగే కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటేస్తుంది అనమాట. అప్పుడు అంత టేస్ట్ బాగోదు. సో చూడడానికి కూడా మనకి కలర్ కూడా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది. సో అట్లా ఏం అవ్వకుండా సో ఇదంతా కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఇదైతే బాగా మరిగాయి అన్నమాట. సో చాలా వరకు పాలు కూడా ఇంకిపోయాయి, పాలు కూడా కొంచెం చిక్కపడ్డాయి. సో ఈ టైంలో ఏంటంటే మనం లెమన్ జ్యూస్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి లెమన్ జ్యూస్ అనమాట. సో రియల్ లెమన్ కూడా వేసుకోవచ్చు, సో మన ఇష్టం అనమాట. జస్ట్ హాఫ్ స్పూన్ అట్లాగా వేస్తున్నా. ఫస్ట్ అయితే ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతున్నా. అంత ఎక్కువగా కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి కొంచెం నిమ్మకాయ అంటే పులుపు తగిలితే చాలు, పాలు అయితే వెంటనే విరిగిపోతాయి కదా. సో అట్లా అన్నమాట. సో ఇవన్నీ కూడా విరిగిపోవాలి. ఇప్పుడు నేనైతే జస్ట్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసాను అనుకుంటా అంతే. సో కొంచెం సేపు ఇట్లాగా కలిపేసి మళ్ళీ ఒక త్రీ డ్రాప్స్ అట్లా వేస్తా. మొత్తం మీద ఒక హాఫ్ హాఫ్ స్పూన్ కూడా స అవ్వదన్నమాట, వేయబడలేదు. సో ఇది జస్ట్ విరగాలి అంతే. మళ్ళీ ఎక్కువ వేసుకున్నా నిమ్మకాయ పులుపు వచ్చేస్తుంది కదా, అలా అన్నమాట. సో ఇదంతా కలుపుకుంటానే ఈ సైడ్ అంతా కూడా ఇట్లాగా గీరేయాలన్నమాట. ఇదంతా కూడా పాలే కదా.
సో నేనైతే మళ్ళీ కొంచెం అట్లాగా లెమన్ అయితే వేస్తున్నా. ఇప్పుడు ఈసారి అయితే కొంచెం ఎక్కువే వేసాను అనమాట. సో ఇంకా అంతే, ఇంకా వేయను. ఇంకా విరగడం కోసం ఎదురు చూస్తాను అనమాట. జస్ట్ ఇట్లాగా తిప్పుతూ తిప్పుతూ ఉంటే మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట లెమన్ జ్యూస్ అనేది. సో ఇంకా అది విరిగేదాకా వెయిట్ చేయాలి. బాగా మరిగి ఉన్నాయన్నమాట పాలు. సో ఎంతమందికి కలాకండ్ అంటే ఇష్టం? సో నాకైతే మాత్రం చాలా ఇష్టం అనమాట కలాకండ్ అంటే. బట్ షాప్లో లాగా వస్తుందో రాదో తెలియదు, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి. వస్తే మాత్రం చాలా మంచిదన్నమాట, ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రెష్గా ఇంట్లోనే చేసుకొని తినచ్చు. సో నాకు తెలిసి చాలామందికి కూడా కలాకండ్ అంటే ఇష్టం ఉండే ఉంటుంది. అది ఇష్టం లేని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు అలా అన్నమాట. సో చూసారా, ఇదంతా కూడా విరిగిపోయిందనమాట పాలు అనేవి. సో ఇలా అవ్వడానికైతే నాకు వెంటనే అవ్వలేదన్నమాట. నిమ్మకాయ పిండిని వెంటనే నాకు ఒక పది పదిహేను నిమిషాలు టైం పట్టింది. ఎట్ the same time నేను మనం మీరు చూస్తున్నప్పుడు పిండిన నిమ్మకాయ కాకుండా ఇంకొక హాఫ్ స్పూన్ కూడా నేను యాడ్ చేశాను అనమాట. టోటల్గా వన్ స్పూన్ లెమన్ అనేది వేసిన తర్వాత చాలాసేపటికి ఇలా అయితే అయిందనమాట. సో మొత్తం పాలన్నీ కూడా విరిగిపోయాయి. ఈ టైంలో మనం ఏంటంటే దీంట్లో సరిపడా షుగర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నా దగ్గర వచ్చేసి ఆ షుగర్ లేదనమాట, మన షుగర్. ఇది వచ్చేసి మొత్తం పిండి పిండిగా ఉంది. సో ఇది వేసుకుంటున్నాం అనమాట. మొత్తం వేసుకుంటే మనకి పాల టెంపరేచర్ అనేది డౌన్ అయిపోతుంది కాబట్టి నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా షుగరు. సో ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటాను అనమాట. అప్పుడు ఏంటంటే మొత్తం కూడా మంచిగా కలిసిద్ది. అలాగే పాలు కూడా వెంటనే చల్లారిపోకుండా అదే హీట్లో ఉంటాయన్నమాట. సో ఇదేమి నా ఓన్ కాదు, నేనైతే వీడియోస్ చూసే నేను ఫాలో అవుతున్నాను అనమాట. ఎందుకంటే నాకు రాదు ఇది ఎట్లా చేయాలో. సో ఫస్ట్ టైం అనమాట. సో చూద్దాం, ఇలా వచ్చిందంటే మాత్రం ఇంకా ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు రెడీ. ఇంకా మిల్క్ ఉండడమేనమాట ఆలస్యం. సో కొంచెం వేసేసాం, కలిపేసాం కదా. మళ్ళీ కూడా కొంచెం యాడ్ చేసుకుందాం షుగర్ అనేది.
కొంచెం కొంచెంగా ఈ షుగర్ అనేది ఇంత వేసుకోండి అంత వేసుకోండి అని అయితే నేనేం చెప్పను, ఎందుకంటే ఎవరు టేస్ట్ని బట్టి వాళ్ళు వేసేసుకోవచ్చు. ఎవరు అంటే స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి షుగర్, లేదు లైట్గానే తింటాం అనుకుంటే మాత్రం లైట్గానే వేసేసుకోండి. సో మీ టేస్ట్కి తగ్గట్టు అనమాట షుగర్ అనేది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లో జరగాలి అని చెప్పి చెప్పారనమాట. బట్ నాకైతే పాలు కింద అడుగంటిపోతాయి కదా, సో అందుకని చెప్పేసి నేను హై హై ఫ్లేమ్ పెడుతున్నా, అలాగే మీడియం కూడా పెట్టుకుంటా చేసుకుంటున్నాను అనమాట. బాగా ఎక్కువ అడుగంటుతుంది అన్నప్పుడు ఏంటంటే నేను మీడియంలోకి చేంజ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను కొంచెం మీడియం మీడియంలోనే పెట్టాను, మీడియం టు హై. సో ఆ మిడిల్లో పెట్టేసుకున్నాను అనమాట. సో మొత్తం అయితే పాలల్లో నుంచి ఇట్లాగా సపరేట్ అయిపోయింది అనమాట. పాలు అనేది పాలు విడిగా వాటర్ విడిగా ఇట్లాగా. సో మళ్ళీ కొంచెం షుగర్ అనేది యాడ్ చేస్తున్నా. నేనైతే ఇద్దండి ఈ బౌల్లో షుగరే అనమాట వేయడం. సో దీన్ని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి ఇంకా వేసేసుకొని. ఇంకా ఈ షుగర్ కూడా వేసేసాం కాబట్టి ఇది మొత్తం కూడా దగ్గరకు వచ్చేలాగా కలిపేసుకోవాలి. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇలాచీ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ నచ్చే వాళ్ళు ఇలాచీ ఫ్లేవర్ వేసుకోవచ్చు, లేదు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అనమాట. దీనికి ఏమీ నాకు తెలిసి ఫ్లేవర్స్ ఏం అవసరం లేదు, కానీ నాకైతే ఇలాచీ ఫ్లేవర్ అయితే ఇష్టం అనమాట. సో ఇది కొంచెం చిక్కబడిన తర్వాత నేను అది కూడా యాడ్ చేస్తాను. ముందైతే ఇది చిక్కబడాలి కదా, సో ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట ఇంకా చిక్కబడేదాకా. చూసారా, మనం షుగర్ వేసిన తర్వాత అయితే ఈ విధంగా పూర్తిగా వాటర్ లాగా అయిపోయింది అనమాట. పాలు విడిగా అలాగే వాటర్ విడిగా సపరేట్ అయిపోయింది. సో ఇదేంటంటే ఇంకా మనం హై ఫ్లేమ్ పెట్టుకున్నా పెద్ద ఇబ్బంది ఉండదు, ఎందుకంటే కింద వాటర్ ఉంటాయి కాబట్టి ఇంకా పాలు అడుగంటుతాయేమో అనే భయం ఉండదు అనమాట. సో హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ వాటర్ అంతా ఇంకేలాగా చూసేసుకోవాలి. ఇంకా కలుపుకుంటా, కలుపుకునే అవసరం కూడా ఉండదు నాకు తెలిసి, కానీ అప్పుడప్పుడు అయితే కలపాలి. సో చూడండి ఎట్లాగా పొంగుతుందో. ఇందాక ఇట్లా అయితే రాలేదన్నమాట, అడుగంటే ఇదిలో వచ్చేసింది. ఇప్పుడైతే నాకు ఎక్కడ కూడా ఇట్లా కలుపుతుంటే అడుగు అంటుతుందేమో అనే ఇదైతే తెలియట్లేదు అనమాట. సో మీరు గమనించినట్లయితే పాలు కూడా కొంచెం చేంజ్ అయ్యాయి అనే ఇది కనిపిస్తుంది. లైట్ బ్రౌన్ కలర్లో వచ్చిందనమాట పాలు కూడా, చాలా లైట్.
సో ఇదైతే రెడీ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మనం వేరే దాంట్లోకి తీసుకోవాలి కదా. సో దానికోసం వచ్చేసి నేను ఈ బౌల్ అనేది యూస్ చేసుకుంటున్నా. అది అయిపోయే లోపు మనం ఈ బౌల్ మొత్తం కూడా గీ అప్లై చేసేసుకోవాలి. సో దాని మీద ఏంటంటే ఇట్లాగా ఒక వన్ స్పూన్ గీ అనేది వేసేసుకొని దీన్ని అంతా కూడా ఇదంతా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఇది చూసారా, ఇలా అయితే అప్లై చేసుకున్నాను అనమాట. సో ఈ బౌల్ అనేది కొంచెం పెద్దదే, నేను చేసుకున్నది ఇంత అయితే లేదు, కొంచెం ఇక్కడ వరకు వస్తుంది అనమాట. సో ఇదైతే కొంచెం మంచిగా ఉంది కదా కింద బేస్ అనేది అన్నీ నేను ఇదైతే తీసుకున్నాను అనమాట. సో ఇట్లాగా గీ అనేది అప్లై చేసుకున్న తర్వాత ఒకవేళ మీ దగ్గర కనుక బటర్ పేపర్ ఉంది అంటే, ఇది వచ్చేసి నాది ఎయిర్ ఫ్రైయర్ది బటర్ పేపర్ అనమాట. దీన్ని వచ్చేసి ఈ షేప్లో అనేది నేను కట్ చేసుకున్నా. ఆ కట్ చేసుకున్న దాన్ని ఏంటంటే ఇట్లాగా అడుగున పెట్టేసుకున్నా అనమాట. ఇట్లా పెట్టేసుకుంటే ఇంకా కింద దానికి ఏం అంటుకోకుండా వచ్చేస్తుంది మనకి. సో ఈ విధంగా అయితే వేసేసుకున్నా అనమాట బటర్ పేపర్ అనేది. సో సైడ్ అంతా కూడా ఆయిల్ పెట్టేసుకున్నా. సో ఇట్లా అయిపోయిన తర్వాత ఈ గిన్నె అయితే రెడీగా ఉంది. ఇంకా ఇది అవ్వడమేనమాట లేట్. ఇంకా ఇది అయిపోతే ఇంకా దాంట్లోకి తీసేసుకోవచ్చు మనం. ఇదైతే బాగా చిక్కబడిపోయింది అనమాట. చాలా కొంచెం వాటరే ఉన్నాయి. సో ఈ టైంలో నేనేంటంటే కొంచెం దీంట్లో ఇలాచీ అనేది వేసేసుకుంటున్నా. సో ఇది వచ్చేసి నేను ఇలాచీ మొత్తం కూడా పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా యూస్ చేసుకోవచ్చు అన్నట్టు. సో దాంట్లో నేనైతే కొంచెం ఇట్లా ఇలాచీ ఫ్లేవర్ కోసం వేసేసుకుంటున్నా. వేసుకొని అలా కలిపేసుకుంటున్నా. దీని తర్వాత కొంచెం గీ కూడా దీంట్లో నేను యాడ్ చేసుకుంటాను అనమాట, ఒక స్పూను. బాగుంటుంది టేస్ట్ అనేది. సో గీ కూడా యాడ్ చేసేసుకుంటున్నా దీంట్లో. సో మంచి స్మెల్ వస్తుంది అనమాట. మనం ఇలాచీ వేసాం కదా, మంచి స్మెల్ అనేది అయితే వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. మనం గీ వేసాం కదా, ఆ గీ వల్ల మొత్తం రోస్ట్ అవుతుంది అనమాట. ఇదైతే బాగా ఫ్రై అయిపోతుంది. దీనివల్లే కలర్ వస్తుంది అనుకుంటా. సో అందుకనే నేను మంచిగా ఇదైతే ఫ్రై చేస్తున్నా కలుపుకుంటూ. సో ఇది వచ్చేసి చూసారా, సౌండ్ కూడా బుడకలు సౌండ్ మంచిగా ఫ్రై అవుతుంది.
నేనైతే మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి కలుపుతూనే ఉన్నాను అనమాట. సో ఇందాక దానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది కదా, మొత్తం అయితే ఇంకిపోయింది. సో కొంచెం గట్టిపడింది కూడాను. సో చూసారా, మొత్తం గట్టిపడింది, మొత్తం అన్నీ కూడా ఇంకిపోయి గట్టి పడిపోయింది అనమాట. ఇంకా కూడా వేగుతూ ఉంది ఇది. సో బాగా కొంచెం ఫ్రై చేస్తున్నా అనమాట దీన్ని అయితే. అంటే నాకు కలర్ కావాలన్నమాట. సో అది చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడాను. సో అందుకని సో ఇప్పటికైతే మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా మనమైతే ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ బౌల్లోకి అయితే దీన్ని చే చేంజ్ చేసేసుకుందాము. ఇంకైతే నేను దీన్ని చేంజ్ చేసేస్తున్నా. చూసారా, నేను మొత్తం అనేది బౌల్లోకి తీసి పెట్టేసుకున్నా. దీన్ని వచ్చేసి త్రీ టు ఫోర్ అవర్స్ పాటు దీన్ని అసలు కదిలించకుండా పెట్టేస్తా అనమాట ఒక ప్లేస్లో. నేనైతే కవర్ సారీ కలర్ రావాలి అని కోరుకుంటున్నా. మధ్యలో ఒక బ్రౌన్ కలర్లో వస్తుంది కదా, అలాగా నాకు భలే ఇష్టం అనమాట. ఇది వచ్చేసి నేను ఒక one and half litre milk తీసుకున్నాను అనమాట. ఆ మిల్క్ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ తగ్గేదాకా కూడా చూసుకున్నా. హాఫ్ లీటర్ కాదులే, దానికంటే తక్కువ, పావు లీటర్ అనుకోండి. అదంతా కూడా కొంచెం ఇంకేదాకా చూసుకున్నా. దాని తర్వాత నేను లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నాకు తెలిసి ఒక హాఫ్ కేజీ అట్లా ఉండొచ్చు అనుకుంటున్నా. హాఫ్ కేజీ కంటే తక్కువ ఉండొచ్చా, హాఫ్ కేజీ ఉండొచ్చేమో. సో వన్ అండ్ హాఫ్ లీటర్కి నాకు హాఫ్ కేజీ అయితే వచ్చిందనమాట ఈ కోవా అనేది. సో దీన్ని అయితే ఇట్లాగా క్లోజ్ చేసి పెట్టేసి ఒక ప్లేస్లో పెట్టేస్తా. దాని తర్వాత ఇది ఎలా వచ్చింది అనేది కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. అంటే చల్లారిన తర్వాత ఎట్లా ఉంది అనేది కూడాను. సో చూస్తూ ఉండండి. సో ఇంకైతే త్రీ అవర్స్ అయిపోయింది అనమాట. త్రీ అవర్స్ తర్వాత ఇది ఎలా రెడీ అయిందో చూద్దాం. చూసారా, గట్టిగా అయితే అయ్యిందనమాట. సో దీన్ని వచ్చేసి మనం ఈ ప్లేట్లోకి వేసేసుకుందాం. వేసుకునే ముందు ఈ సైడ్స్ అనేది కొంచెం ఇట్లా అనుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం గట్టి పడిపోయి ఉంటుంది అనమాట, కొంచెం అంటుకుపోయి. అందుకని చెప్పేసి కొంచెం ఇదంతా కూడా అనుకోవాలి. సో సైడ్స్ అను అనుకున్న తర్వాత బార్లు ఇచ్చి ఇట్లా ఇట్లా కొడితే కిందకు అనేది జారిపోతుంది అనమాట. సో చూద్దాం జారిందో లేదో.
సో చూడండి, మొత్తం అయితే జారిపోయింది అనమాట. దీనికి కూడా ఏమీ అంటుకోలేదు. ఇప్పుడైతే మనం ఇక్కడ బటర్ పేపర్ వేసాం కదా, అదైతే తీసేద్దాం. చూసారా, బటర్ పేపర్కి కూడా ఏం అంటుకోకుండా వచ్చేసింది. ఇప్పుడైతే కట్ చేసి చూద్దాం లోపల ఎలా ఉంది ఏంటనేది. సో నేను ఇక్కడ కట్ చేస్తా. సో నార్మల్గానే ఉంది. సో నార్మల్గానే ఉందన్నమాట, కలర్ ఏం రాలేదు, బట్ బాగుందన్నమాట, గట్టిగా వచ్చింది. గట్టిగా అయితే వచ్చిందనమాట. మన కోవా ఉంటుంది కదా, వైట్ కోవా, ఆ టైప్లో కనిపిస్తుంది అనమాట. నాకైతే స్మెల్ కూడా అలాగే వస్తుంది. స్మెల్ అయితే అద్దరిపోతుంది అనమాట.
సో ఇదన్నమాట నా స్వీట్ రెసిపీ కలాకండ్ వీడియో. మీ అందరికీ కూడా నేను చేసిన ప్రాసెస్ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.